బురద జల్లే కార్యక్రమాల్లో మరొక కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నారు వైసీపీ నాయకులు. దాన్ని వెన్నుపోటు దినోత్సవంగా జూన్ నాలుగుని వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించుకుని వారికి వాళ్లే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలి అని అనుకుంటున్నారు. ఒకసారి మనం ఐదు సంవత్సరాలని తీసుకుంటే ప్రజలందరికీ ఏం చెప్పి పరిపాలనలోకి వచ్చారు, ఏ హామీలు ఇచ్చి వాళ్ళు వచ్చారు, ఏ హామీల్ని వాళ్ళు వైఫల్యం చెందారు, ఆఖరికి ఈరోజు మనం ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలోకి బియ్యాన్ని ఉచితంగా ప్రజల వద్దకే వచ్చి మేము ఇస్తాము అన్న ఒక చిన్న అంశాన్ని కూడా అందులో కూడా ఎన్నో అవినీతి చేసి అక్రమాలు చేసి వాళ్ళకి ఇంటి వద్దకు కాదు కదా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో లే తెలియని పరిస్థితికి తీసుకొచ్చారు. నవరత్నాల పేరుతో నవమోసాలు చేశారు. అదేవిధంగా రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థల్ని కుదేలు చే చేయడం జరిగింది. అనేకమైన అప్పుల భారాన్ని రాష్ట్ర ప్రజల మీద మోపారు. కేవలం రోడ్లు వేసుకోవడానికే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టే ఒక పరిస్థితికి తీసుకొచ్చారు. యువతని నిర్వీర్యం చేశారు. రాష్ట్రం మొత్తం కూడా గంజాయి పాలు చేశారు, డ్రగ్స్ పాలు చేశారు. ఇలా మహిళలకి రక్షణ లేకుండా చేశారు. అన్ని విధానాల్లో కూడా ఏ ఒక్కరికి ఏ ఒక్క అంశాన్ని తీసుకున్నా కూడా ప్రజలు కనీసం ఒక నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితికి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని తీసుకొచ్చి వారికి తీవ్రమైన అన్యాయాన్ని, అసలైన వెన్నుపోటుని ఇచ్చిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అయితే ఈరోజు అన్ని భారాల్ని మోస్తూ ఒక పక్కన ఇచ్చిన హామీల్ని వన్ బై వన్ నెరవేర్చుకుంటూ, అదేవిధంగా ఈ మరమ్మతుల పనులకే కొన్ని వందల కోట్లను వెచ్చిస్తూ పీ ఫోర్ విధానం కానివ్వండి, ఏఐ టెక్నాలజీ కానివ్వండి, విద్యా విధానంలో కానివ్వండి, ఇలా ప్రజా పంపిణీ వ్యవస్థలో కానివ్వండి, లేదంటే పరిశ్రమలు తీసుకురావాల్సిన పరిస్థితులు కానివ్వండి, అనేక సంస్కరణల విధానంలో కానివ్వండి, ఇలాగ అనేక అంశాల్లో ఇటు యువతని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో, స్వయం సాధికారతను ఏర్పాటు చేసే విధి విధానంలో, మహిళల రక్షణ విధి విధానంలో, ఇలా ప్రతి అంశం మీద శ్రద్ధ పెట్టి ఈరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే విధంగా ప్రతి ఒక్క నాయకుడు, మా అధినాయకులు chandrababu నాయుడు గారు, కూటమి నాయకులు అందరం కూడా శ్రమిస్తుంటే దీన్ని పట్టుకొని వెన్నుపోటు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అని చెప్పి చెప్పడం కేవలం హాస్యాస్పదం, ఒక బురద జల్లే ప్రయత్నం మాత్రమే. బురద జల్లడం తప్ప, లేదంటే వేలెత్తి చూపించడం తప్ప ఏమీ చేతగాని గత ప్రభుత్వ నాయకులు వాస్తవానికి వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధికి కానివ్వండి, పరిపాలనకు కానివ్వండి, నోటి మీద వేలేసుకొని చిత్తం పలాయనించాల్సిన పరిస్థితి ఏర్పడిన క్రమంలో ఇలా ఏదో ఒక ఎజెండాతో, ఏదో ఒక పిచ్చి ప్రోగ్రాములతో ముందుకు వచ్చి మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టచ్చు, నిజంగానే ఏం జరగట్లేదు అనే ఒక మభ్యపాటికి గురి చేయొచ్చు అని అనుకుంటున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ ఐదు సంవత్సరాలు గమనించి ఎన్నో బాధలు పడి ఈ అక్రమాలన్నిటికీ బాధితులైన వాళ్ళు మీకు ఇచ్చిన నిర్ణయం పదకొండు సీట్లు. ఇలాంటి పనులు ఇంకా చేస్తూ కేవలం ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం మాత్రమే చేస్తూ మిమ్మల్ని నమ్మి గెలిపించిన ప్రజల్ని గాలికి వదిలేస్తే మాత్రం రానున్న రోజుల్లో ఈ పదకొండు సీట్లు కూడా మీకు మిగలవు. ఖచ్చితంగా మీరు కనీసం పోటీ చేయడానికి కూడా అర్హత లేని ఒక విధి విధానంలోకి మీరు వెళ్ళిపోతారు అని చెప్పి నేను హెచ్చరించడం జరుగుతుంది. వెన్నుపోటు దినోత్సవం కాదు, వెన్నుపోటు పరిపాలన మీరు ప్రజలకు అందించిన దానికి కారణంగానే ఈరోజు మీరు పదకొండు సీట్లకే మిగిలిపోయారు అని ఒకసారి గుర్తించుకొని ఇలాంటి కార్యక్రమాలకి, మాటలకి స్వస్తి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.